Hi friends, welcome to our channel. ఈరోజు మనము ఈ వీడియోలో భక్షాల పిండి మిగిలినప్పుడు ఆ పిండిని ఎలా ఉపయోగించుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము పెట్టిన వీడియోస్ మీకు వెంటనే నోటిఫికేషన్ వచ్చేస్తుంది.
ఇలా తెల్లపిండి భక్ష్యాలన్నీ చేసిన తర్వాత మిగిలిందనుకోండి, ఇది పేనిలాగా చేయొచ్చు. కారం పప్పులు ఉడితే పేనిలాగా చేసుకోవచ్చు అనమాట. చూపిస్తాను ఎలాగ చూడండి. ఇలా ముందు ఉత్త పిండితో ఇట్లా అనాలి పెద్దగా. కారం పప్పుల పొడి, మనకు కావాల్సినంత వేసుకోవచ్చు, మనకి ఎంత కారం కావాలంటే అంత. దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది, కానీ ఎప్పుడో ఒకసారి చేసుకుంటాం కదా, పర్లేదు. అంతా కలుపుకోవాలి. ఈ ఆయిల్ ఉన్నందువల్ల బాగా crispy గా వస్తుంది అనమాట. బాగా చాలా టేస్టీగా ఉంటుంది. ఎన్ని రోజులున్నా చెడిపోవు ఇవి. మళ్ళీ అంతా అప్లై చేయాలి ఇట్లా. ఇట్లా అప్లై చేసిన తర్వాత పేనిలాగా చుట్టుకోవాలి. ఈ పేనీ భక్ష్యం కోసం మేము అదే పనిగా పిండి ఎక్కువ తడుపుకుంటాము. పిల్లలు అడుగుతుంటారనమాట, పేనీ భక్ష్యం చేయమ్మా అని. అందుకని మేము కొంచెం ఎక్కువ పిండి తడుపుకుంటాము ఈ పేనీ భక్ష్యాలు చేయడానికి. అలా మామూలు భక్ష్యం ఎలా చేస్తామో అలాగే పల్చగా చేసుకోవాలన్నమాట. ఇది మా భక్ష్యం ఎలా చేస్తామో అలాగే చేసి సిమ్ములో కాల్చుకోవాలి. అప్పుడు మనము crispy గా పొరలు పొరలుగా, పేని పొరలు ఎట్లుంటుందో అట్లా పొరలు పొరలుగా crispy గా వస్తుంది అనమాట.
ఫస్ట్ కొంచెం హై ఫ్లేమ్లోనే కాల్చుకొని తర్వాత సిమ్లో పెట్టుకోవాలి, అప్పుడు తొందరగా అవుతుంది. పప్పుల పొడి పేని చేసుకుంటే ఆయిల్ ఎక్కువ అవుతుంది, మాకు అంత వద్దు అట్లా అనుకుంటే ఆయిల్ తక్కువ ఉండాలంటే ఇట్లా పిండిలో ఉప్పు కారం వేసి కలుపుకొని ఉత్తరేకులు చేసుకోవాలంట, ఆయిల్ పట్టదు. ఇంత బాగా కలుపుకోవాలి. ఇది తిప్పేద్దాం. పేని పేని భక్ష్యం అంటే అట్లాగే పొరలు పొరలు వస్తుందన్నమాట పేనీలాగా. సిమ్లో కాల్చుకోవాలి, ఇంకా crispy గా వస్తుంది. ఇట్లా ఉప్పు కారం కలిపి పూర్ణం ఉండదు కాబట్టి ఈ ముద్దే ఎక్కువ పెద్దగా తీసుకోవాలన్నమాట. కొద్దిగా చేతికి అతుక్కోకుండా, పేపర్ అతుక్కోకుండా కొద్దిగా నూనె. ఇది కూడా అంత ఎంత వీలైతే అంత పలసగా రుద్దుకోవాలి. బాగా పిండి నానితే ఇట్లా బాగా సాగుతుంది అన్నమాట. మనం ఎట్లా రుద్దితే అట్లా సాగుతుంది. ఒకసారి పేనీ రవ్వ బాగాలేకపోయినా కూడా రావండి, ఎందుకు రాలే రాలే అనుకుంటారు కదా. ఒకసారి రవ్వ బాగలేకపోతే కూడా రావు. అలా సిమ్లో కాల్చుకుంటున్నాను చూడండి. ఆ సిమ్లో కాల్చి కాల్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పెన్నం మీద అలాగే వదిలేయాలన్నమాట. వదిలేస్తే అన్నీ crispy గా తయారవుతాయి. చూడండి, ఇటు పొరలు పొరలు వచ్చింది చూడండి, పేనికి వచ్చినట్టు పొరలు పొరలు వచ్చింది. అది బాగా crispy గా అయిన తర్వాత సుంచితే కూడా అట్లా పొరలు పొరలు వస్తుంది. ఇది ఇట్లా స్టవ్ మీద సిమ్లో కాల్చుకుంటూ అది ఒట్టిగా అయిన తర్వాత ఇంకా క్రిస్పీ కావడానికి స్టవ్ మీద వదిలేయాలి, స్టవ్ బంద్ చేసిన తర్వాత. కానీ పెన్నం వేడిగా ఉంటుంది కాబట్టి ఇది మాడిపోకుండా అప్పుడప్పుడు మళ్ళీ తిప్పేసుకుంటుండాలి. ఫస్ట్ పెద్దగా ఫ్లేమ్ పెట్టుకొని కాల్చుకోవాలి, తర్వాత సిమ్లో కాల్చుకోవాలి క్రిస్పీ అయ్యేంత వరకు. మధ్య ఒకటేసారి crispy గా కావు, కొంచెం బాగా కాలిన తర్వాత స్టవ్ బంద్ చేసి వదిలేయాలి పెన్నం మీద.
చూడండి ఎంత crispy గా అయిందో. ఒకవేళ చేసినప్పుడే కాలేదనుకోండి, మళ్ళీ పిన్న పెట్టినప్పుడు మళ్ళీ ఏదైనా చేసినప్పుడు మళ్ళీ స్టవ్ వేడి అయినప్పుడు ఇట్లా పెట్టుకోవచ్చు అనమాట. చూడండి చూడు అట్లా అంటుంటే తిరిగిపోతుంది చూడండి. చూడు పొరలు పొరలు ఎట్లుందో, చూడు పొరలు పొరలు ఎట్లుందో, పొరలు పొరలు ఎట్లా వచ్చేస్తుందో. పప్పుల పొడి, కారం పప్పుల పొడి భక్ష్యం, పేని భక్ష్యం అని అనొచ్చు అనమాట. చాలా ఇష్టంగా తింటారండి, పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తింటారు. ఇక్కడ ఈ పెన్న మీదనే పట్టకుంటే ఇట్లా స్టవ్ కింద కూడా పెట్టుకోవచ్చు. వంట అయ్యేటప్పుడు ఇట్లా స్టవ్ కింద పెట్టినా ఆ వేడి కూడా crispy గా అవుతుంది. ఇది రేకు చూడండి, అప్పాలు లెక్క ఎంత బాగుంటాయో crispy గా, చాలా tasty గా ఉంటాయి. మనం ఏవైనా కానీ ఇట్లా పెట్టుకోవచ్చు అనమాట. స్టవ్ కింద ఇట్లా పెట్టుకోవచ్చు, పెన్నాల మీద పెట్టుకోవచ్చు. ఏదైనా వంట అయిపోయినా కూడా ఇట్లా కూడా పెట్టుకోవచ్చు అనమాట. స్టవ్ వేడిగా ఉంటుంది అనమాట. కుక్కర్లో అయింది తింటారు, ఇట్లా పెట్టేసుకోవచ్చు. చూడండి తిరుగుతా తిరుగుతానే వే అది తినేస్తున్నారు. బాగుంటాయి ఇట్లా crispy గా ఉంటాయి కదా. ఇట్లా స్టవ్ మీద అవుతుంటేనే తినాలనిపిస్తుంది, అంత బాగుంటాయి. మీరు కూడా ట్రై చేయండి.